కుండపోత వానలకు మూసీ కాల్వ ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. ఎగువన ఉన్న హుసేన్ సాగర్, హిమాయత్ సాగర్ల గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో ఆ నీరంతా మూసీకొచ్చి చేరుతోంది. దీంతో ముసారంబాగ్ బ్రిడ్జిని తాకుతూ మూసీ కాల్వ ప్రవహిస్తోంది. దీంతో మూసీకి ఆనుకుని ఉన్న నివాస ప్రాంత ప్రజలను అధికారులు అలర్ట్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్తో పాటు హైదరాబాద్కు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఆ యొక్క వరద నీరంతా చేరి Musi ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రస్తుతం మనం మూసారాంబాగ్ బ్రిడ్జి దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని చూసుకున్నట్టయితే ఈ యొక్క బ్రిడ్జిని తగులుతూ ఈ యొక్క వరద నీరంతా కూడా ప్రవహిస్తుంది. అయితే గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా కురుస్తున్నటువంటి ఈ యొక్క భారీ వర్షాలన్నీ కూడా వివిధ నాలాల ద్వారా అటు హుస్సేన్ సాగర్లోకి చేరుతున్నటువంటి వరద నీరంతా కూడా అక్కడ FTL లెవెల్ని తాకి ఏర్పడ్డటువంటి ఆ యొక్క పూర్తి నీటి మట్టాన్ని కూడా దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్నారు. అయితే ఆ తూముల ద్వారా వచ్చేటటువంటి నీరంతా కూడా ఈ యొక్క మూసీ కాలువలో కలుస్తుంది. దాంతో పాటుగా కూడా అటు వికారాబాద్, చేవెళ్లతో పాటు కూడా అనంతగిరి హిల్స్ నుంచి అక్కడ ఆ ఏరియాలో కురిసినటువంటి భారీ వర్షాలు కూడా అటు ఉస్మాన్ సాగర్ అలాగే హిమాయత్ సాగర్లో ఆ వరద నీరంతా కూడా భారీగా వచ్చి చేరడంతో ఆ యొక్క హిమాయత్ సాగర్ కూడా పూర్తిగా FTL లెవెల్కి తాగడంతో అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆ నీటిని అంతా కూడా గేట్లు తెరిచి ఆ యొక్క నీటిని కూడా పూర్తిగా దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి మూసీలో కూడా నీరంతా కూడా వదులుతున్నారు. అయితే ఈ యొక్క వరద తాకిడికి ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క వరద తాకిడికి ప్రస్తుతం ఈ యొక్క బ్రిడ్జిని తాకుతూ అతి ప్రమాదకరంగా కూడా ఈ యొక్క వరద కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో కూడా సుమారు కొన్ని సంవత్సరాల క్రితం ఇలాంటి భారీ వర్షాలు కురిసిన సందర్భంలో కూడా ఈ యొక్క బ్రిడ్జిని తగులుతూ కాకుండా బ్రిడ్జి పై నుంచి కూడా ఓవర్ఫ్లో అయినటువంటి పరిస్థితి కూడా ఉండేది. అయితే ఇదే పరిస్థితి మరికొద్ది రోజులు కొనసాగితే, అయితే గత వారం నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలు మరికొద్ది రోజులు కూడా కొనసాగితే ఖచ్చితంగా ఈసారి కూడా అదే పరిస్థితి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి స్థానికులు కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క అతి పురాతనమైనటువంటి యొక్క మూసారాంబాగ్ బ్రిడ్జిని కూడా పునర్నిర్మించేందుకు కూడా అధికారులు కాస్త ఎత్తు పెంచి మరొక నిర్మాణాన్ని కూడా చేపడుతున్నారు. అయితే ఆ యొక్క నిర్మాణం పూర్తవడానికి కూడా సుమారు మరో 2 సంవత్సరాలు పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క పాత బ్రిడ్జి పై నుంచే ఈ యొక్క వాహనదారులను కూడా రవాణా కూడా కొనసాగుతుంది. అటు ముఖ్యంగా మలక్పేట్, దిల్సుఖ్ నగర్ నుంచి ఈ యొక్క మూసారాంబాగ్ మీదుగా అటు అంబర్పేట్, చేనెంబర్ లాంటి ప్రాంతాలకు వెళ్ళడానికి సులువుగా ఉంటుంది. అయితే ఈ యొక్క బ్రిడ్జి పురాతనమైన బ్రిడ్జి కావడం నేపథ్యంలో ఎగువ నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క వరద తాకిడికి ఈ యొక్క బ్రిడ్జి కూడా ప్రమాదానికి గురయ్యేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. ముఖ్యంగా ఈ యొక్క వరద తాకిడి ఇదే విధంగా కొనసాగితే ఈ యొక్క పాత బ్రిడ్జి అనే నేపథ్యంలో కూడా బ్రిడ్జి ఒకవేళ ప్రమాదానికి గురైతే ఖచ్చితంగా ఇక్కడ రాకపోకలు కూడా పూర్తిగా కట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా దాంతో పాటుగా కూడా ఈ యొక్క మూసీ నదికి ఆనుకొని నివసిస్తున్నటువంటి కొన్ని నివాస ప్రజలు కూడా వారిని కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ యొక్క వరద ఉధృతంగా కొనసాగుతున్న నేపథ్యంలో హైదరాబాద్ కలెక్టర్ కూడా గత 2 రోజుల క్రితం ఈ యొక్క ప్రాంతాన్ని కూడా పరిశీలించారు. ఈ యొక్క స్థానికంగా మూసీ నదిని ఆనుకొని ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ అవసరమైతే ఈ యొక్క వరద తాకిడి పెరిగితే ఖచ్చితంగా వారందరినీ కూడా ఇక్కడ నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి అధికారులను కూడా ఆదేశించారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ వరద తాకిడి ఇదే విధంగా కొనసాగితే ముఖ్యంగా అంటే మరో 2 రోజుల పాటు ఇలాంటి వర్షం ఖచ్చితంగా కొనసాగితే ఇలాంటి భారీ వర్షం కురిస్తే ఖచ్చితంగా కూడా ఈ యొక్క బ్రిడ్జి పై నుంచి ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పి స్థానికులు కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు అప్రమత్తమై ఈ యొక్క నీటి సమీపంలో నివసిస్తున్నటువంటి ప్రజలకు ఖచ్చితంగా ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తే బాగుంటుందని చెప్పేసి వారు ఖచ్చితంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.